పిల్లలు, మనము నెంబర్స్ అంకెల గురించి డిస్కస్ చేసుకున్నాము. ఒకటి వరకు టెన్ నెంబర్స్ వరకు మనం రాసుకున్నాము. ఒకటో నెంబర్ నుంచి పదో నెంబర్ వరకు రాసుకున్నాము. ఇప్పుడు మనము డిస్కస్ చేసుకోబోయే టాపిక్ వచ్చేసి ముందు అంకె, బిఫోర్ నెంబర్. బిఫోర్ నెంబర్, ముందు అంకె. ఇప్పుడు డాష్ టూ. ఇక్కడ ఏ నెంబర్ వస్తుంది? ఇది నెంబరు రెండు. ముందుగా ఏ నెంబర్ వస్తుంది? ఇక్కడ చూడండి, ఇక్కడ ఉంది రెండు. రెండుకి ముందు ఏముంది? ఒకటి. ఒకటి డాష్ ఐదు. ఇక్కడ చూడండి, ఐదు ముందు ఏ నెంబర్ వస్తుంది? ఇక్కడ చూడండి, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఐదుకు ముందు ఏమొస్తుంది? నాలుగు. డాష్ నెంబర్ ఎయిట్. ఎయిట్కి ముందు ఏ నెంబర్ వస్తుంది? ఎనిమిదికి ముందు ఏడు. డాష్ ఆరు. ఇక్కడ చెప్పండి, ఆరుకి ముందు ఏ నెంబర్ వస్తుంది? ఆరుకి ముందు ఐదో నెంబరు వస్తుంది. ఇప్పుడు చెప్పండి, డాష్ పది. పదో నెంబర్కి ముందు ఏ నెంబర్ వస్తుంది? ఇక్కడ అంకెలలో చూడండి, పదో నెంబర్ ఎక్కడుంది? ఇక్కడుంది. పదో నెంబర్కి ముందు ఏమొస్తుంది? తొమ్మిది. ఈరోజు మనము ఏం డిస్కస్ చేసుకున్నాము? నెంబర్స్ అంకెలు ఒకటి నుంచి పది వరకు రాసుకుని ఉన్నాము. ఈరోజు బిఫోర్ నెంబర్, ముందు అంకె. ఇక్కడ ఒక నెంబరు ఆల్రెడీ రాసి ఉంటుంది, దాని ముందు నెంబరు మనం కనుక్కోవాలి. ఆ విధంగా మనము ఈ విధంగా రాసుకున్నాము. ముందు అంకె గురించి డిస్కస్ చేసుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఈ టాపిక్ బాగా నచ్చితే మీ మీ ఫ్రెండ్స్కి షేర్ చేసుకోండి. Thank you.